Welcome to Praja Prakasam News. Gottipati ఇంటి పేరు నిలబెట్టి తీరుతా అని అన్నారు దర్శి నియోజకవర్గ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఆమె ప్రస్తుతం చేసేది డాక్టర్ వృత్తి. భర్త కూడా డాక్టర్ వృత్తిని ప్రాణపథంలా చూస్తూ పేద ప్రజలకు సేవ చేస్తుంటారు. అలాంటి ఈమెకు టీడీపీ అధిష్టానం నుండి పిలుపు రావడంతో దర్శి రాజకీయాలలో మొట్టమొదటి మహిళా ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పేరు తెచ్చుకుంది. ఇక ఈమె కుటుంబ రాజకీయ చరిత్రను తెలుసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు దివంగత నేత రాజకీయ ఉద్దండుడు ఆయన గొట్టిపాటి హనుమంతరావుకు మనవరాలు గొట్టిపాటి లక్ష్మి.
అంతేకాదండోయ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మార్టూరు నియోజకవర్గానికి రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన స్వర్గీయ గొట్టిపాటి నరసయ్య కూతురు ఈమె. అంతేకాదు, ప్రస్తుత ఉమ్మడి ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ఈమెకు స్వయాన బాబాయి. ఇలాంటి రాజకీయ కుటుంబం నుండి డాక్టర్ వృత్తిని దైవంలా భావిస్తూ పేద ప్రజలకు సేవ చేస్తున్న గొట్టిపాటి లక్ష్మిని దర్శి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా టీడీపీ అధిష్టానం ఈమె పేరును ప్రకటించి చంద్రబాబు నాయుడు ఆమెకు బీ ఫారం అందించారు. దర్శి పట్టణంలో నిన్న సోమవారం జరిగిన నామినేషన్ కార్యక్రమం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో కోలాహలంగా జనసమూహం మధ్య జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నాకు రాజకీయాలు కొత్త కాదని, నేను కూడా రాజకీయ కుటుంబం నుండే వచ్చాని, గొట్టిపాటికి ఇంటి పేరును నిలబెట్టి సార్థకత చేసుకుంటానని అన్నారు. డాక్టర్ వృత్తిలో కొందరికే సేవ చేస్తాని, అలా కాకుండా రాజకీయాల్లోకి వస్తే నా సేవలు మరింత విస్తృతపరిచే అవకాశం ఉన్నందున నేను రాజకీయాల్లోకి రావడం జరిగిందని ఆమె అన్నారు. నా నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, గొట్టిపాటి కుటుంబ అభిమానులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అని అన్నారు.